అస్సలం వాలేకుమ్ అస్సలాం, అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి అస్సలం వాలేకుమ్, జుమ్మా ముబారక్. ఏ చదువునా భోజనాలైనా మనం కూడా వచ్చినాం, నమాజ్ చదువుకున్నాం, భోజనం చేసినాం. బట్ పోతే ఆల్రెడీ త్రీ వీడియోస్ పెట్టినాం. ఫోర్త్ వీడియో వీడియో కదా పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడొచ్చు. మనకు హైదరాబాద్ నుండి Opel Corsa Sail one point six petrol version ఈ కార్ మీద పెట్టారు. Power steering, all power window, A C chilled ఉంది, company paint, non accident, only thirty four thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. బట్ పోతే న్యూ బ్యాటరీ ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, గుడ్ ఇంజన్, గుడ్ సస్పెన్షన్ అంటున్నారు. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది. Two thousand five eleventh month manufacturing, two thousand twenty six eleventh month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. అంటే మీకు ఇంకా దగ్గర దగ్గర twenty thirty months R C validity ఉంది. సారీ, ట్వంటీ సిక్స్ మంత్స్ అంటే టూ ఇయర్స్ మీద రెండు నెలలు, రెండు సంవత్సరాల రెండు నెలలు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. దీని ప్రైస్ అన్న ఎయిటీ ఫైవ్ అన్నారు. మనమైతే seventy six thousand five hundred పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. డెబ్బై ఆరు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. చెరువులైట్ సారీ చెరువులైట్ OPEL CORSA SAIL అంట, one point six petrol version. Car అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. థర్టీ ఫోర్ థౌజండ్ షోరూమ్ కండిషన్లో ఉందంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓవర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, have nice day. Right అన్న.
Opel Corsa one point six Sail petrol version ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, A C chilled ఉంది, company paint, non accident, thirty four thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. ఏసీ చిల్డ్ ఉంది, ఓకేనా. బట్ పోతే ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది. Four eight double five number, ఓకేనా. కార్ అయితే ఇది హైదరాబాద్ లొకేషన్. కార్ అయితే ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. థర్టీ ఫోర్ థౌజండ్ మాత్రమే తిరిగింది, షోరూమ్ కండిషన్లో ఉందంటున్నారు, ఓకేనా. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది. Two thousand five eleventh month manufacturing, two thousand twenty six eleventh month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఓకేనా. దీని ప్రైస్ అన్న ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్పారు. మనమైతే seventy six thousand five hundred పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. సెవెంటీ సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో తగ్గింపు ఉంది, ఓకేనా. బట్ పోతే న్యూ బ్యాటరీ ఉంది, ఇంజన్ ఎక్సలెంట్ ఉందంటున్నారు. థర్టీ ఫోర్ థౌసండ్ మాత్రం తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే Opel Corsa Sail one point six petrol version. Car అయితే గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా? మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది. థర్టీ ఫోర్ థౌజండ్ మాత్రమే తిరిగింది, షోరూమ్ కండిషన్లో ఉందంటున్నారు. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితేనే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కార్ అయితే టోటల్ ఎవ్రీథింగ్ ఫైన్ అంటున్నారు. థర్టీ ఫోర్ థౌజండ్ మాత్రమే తిరిగింది, కంపెనీ ఈ షోరూమ్ కండిషన్లో ఉందంటున్నారు. ఓకేనా? డెబ్బై ఆరు వేల ఐదు వందలు కూడా తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది కార్ దగ్గరికి వెళ్ళి కార్ కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Good afternoon, good afternoon, good afternoon. రోజుకి మీకోసం నాలుగైదు వీడియో అయితే అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అందించడమే Saif Cars World లక్ష్యం. Right, best of luck, have nice day. Right.